పూజల్లో మంత్రాల ఉచ్చారణ చాలా ప్రాధాన్యంగా భావించబడుతుంది. కానీ ఎన్నోసారి తెలిసి తెలియక కొన్ని మంత్రాలను తప్పుగా ఉచ్చరించడం జరిగిపోతుంది. ఇది సాధారణ విషయమే, ఎందుకంటే ప్రతి ఒక్కరికి శుద్ధంగా సంస్కృతములో మంత్రాలను ఉచ్చరించడం అంత ఈజీ కాదు. అలాంటి సందర్భాలలో పూజలో జరిగిన దోషాలను తొలగించేందుకు మన పురాణాలు మరియు ఆచారాలలో ఒక ప్రత్యేకమైన క్షమాపణ mantram ఉంది. దీన్ని క్షమా ప్రార్థన అని కూడా పిలుస్తారు. ఈ మంత్రాన్ని ప్రతి పూజ అయిపోయిన అనంతరం చదవడం ద్వారా మనం చేసిన అనవసర దోషాలకు క్షమాపణ కోరుతూ దేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. దీని అర్థం, పూజలో మంత్రాలను చదివేటప్పుడు ఏదైనా అక్షరం తప్పిపోయినా, పదం తప్పైనా, మాత్రలు లేదా శబ్దాలు తప్పైనా ఆ అన్ని తప్పులను మీరు, దేవుడు క్షమించాలి అని అర్థం.